హరిః ఓమ్. ఆధ్యాత్మిక మిత్రులారా, ఈరోజు మనం మర్యాద పురుషోత్తముడైనటువంటి శ్రీరామచంద్రుని గురించి కొన్ని విషయాలను చర్చించుకుందాం. శ్రీరాముడు పరిపూర్ణ మానవత్వాన్ని సంతరించుకున్నటువంటి ఆది పురుషుడు. వేద ధర్మాన్ని ఆచరించినటువంటి, అన్ని మర్యాదలను అనుకరించేటటువంటి మర్యాదా పురుషోత్తముడు. ఆయన విరాగిగా ఉంటాడు. అవిశ్రాంతంగా పనిచేస్తూ నిబద్ధతతో నియమాలను పాటిస్తూ ఉంటాడు. ఆయన ఎంత ఉన్నతుడు అంటే బ్రహ్మర్షులైనటువంటి వశిష్ఠ మహర్షి, విశ్వామిత్ర మహర్షి, అగస్త్య మహర్షులు యొక్క పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులను పొందినటువంటి ధన్యజీవి. ఆయన ఒకసారి గురుకులం నుంచి వచ్చిన తర్వాత దశరథుడు వేటకు వెడతానంటే అతనికి రక్షణగా కౌసల్య సుమిత్రలు రామలక్ష్మణులను అతనితో పంపుతారు. ఆ రోజు ఒక పులి దశరథుడి మీదపై దాడి చేస్తే రాముడు తన ప్రాణాలకు తెగించి దశరథుణ్ణి కాపాడతాడు. దానితో దశరథుడు చాలా ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోయి, రామ, వృద్ధుణ్ణైనా నన్ను రక్షించడం కోసం ఎందుకు నీ ప్రాణాలను పణంగా పెట్టావు అని అడుగుతాడు. దానికి రాముడు ఏమంటాడంటే, అది నా ధర్మం తండ్రి, మిమ్మల్ని రక్షించుకోవడం నా ధర్మం అంటాడు.
అప్పుడు దశరథుడు ఏమంటాడంటే, నేను నిన్ను ఇంతవరకు అశ్రద్ధ చేస్తూ వచ్చాను. నా ఓటమికి కారణం నీవే అని అందరూ అంటూ ఉంటే నేను కూడా దాన్ని నమ్మాను. నువ్వు బదులు ఇవ్వకపోతే నీ అది నీ యొక్క లోపం అని భావించాను నేను. కానీ ధీరోదాత్త పురుషుడు మాత్రమే తనను అవమానించిన వాళ్ళని కోసం తన ప్రాణాలను పణంగా పెట్ట పెట్టగలుగుతాడు. ఒక రకంగా చెప్పాలంటే నా ఓటమికి నేనే కారణం. శత్రువు బలాన్ని అంచనా వేయకుండా ముందుకు వెళ్ళడం వల్లే అది జరిగింది. అంతవరకు నేను ఏ యుద్ధంలోనూ ఓటమిని పొందలేదు కాబట్టి ఎవరో చెప్పినటువంటి మాటని విశ్వసించి దానికి నీవే కారణం అని నేను నమ్మాను. ఈరోజు నీవు ప్రాణాలు తెగించి ఇలా చేయడం వల్ల నీ యొక్క గొప్పతనం నాకు తెలిసి వచ్చింది. ధర్మం కోసం నువ్వు ఏవైనా చేస్తావా రామా? ధర్మం కోసం అవసరమైతే నన్ను కూడా ఎదిరిస్తావా? ఎక్కడి నుంచి నేర్చుకున్నావు ఇది? అసలు నిన్ను ఎవరు తయారు చేశారు ఈ రకంగా అని చెప్పేసి అంటే, దాశరథి మీ ప్రతిరూపం తండ్రి, మీ నుంచే నేను ఈ లక్షణాన్ని స్వీకరించాను. ధర్మం అనేటటువంటిది రాజు కన్నా ఉన్నతమైంది, భగవంతుడి కన్నా గొప్పది అని ఇక్ష్వాకు మహారాజు గారు ఒకసారి చెప్పారు. మీరు మీ పట్టాభిషేక సమయంలో ఇక్ష్వాకు మహారాజు గారు ఉల్లేఖించిన దాన్నే మీరు కూడా చెప్పారని గురుదేవులు నాకు చెప్పారు తండ్రి అంటాడు. చూడండి, రెండు మాటల్లో అనేక సంఘటనలు గుర్తు చేస్తూ విషయాన్ని వివరించడం అనేటటువంటిది అందరికీ సాధ్యం కాదు. పద్దెనిమిది సంవత్సరాలు రాజబంధువులు అనేక మాటలు అంటున్నా, తండ్రి నిరాదరణ చేసినా ఆయన ఎవరిని తప్పు పట్టలేదు. ప్రతి ఒక్కరిని కూడా సమంగానే చూడడం మొదలుపెట్టాడు. అంతే తప్ప ఆయనకు తెలిసిందల్లా ఒకటే, అవిశ్రాంతంగా తన చేయవలసిన పనిని నియమబద్ధంగా చేయడం మాత్రమే ఆయనకు తెలుసు.
అంతటి ఔన్నత్యం ఎవరికి ఉంటుంది అసలు? అప్పుడు దశరథుడు మరొక మాట అంటాడు, యువరాజు కావాలనే కోరికతోటే నన్ను రక్షించలేదు కదా అని అడుగుతాడు. దానికి రాముడు ఏం బదిలిస్తాడంటే, యువరాజును చెయ్యాలని మీరు అనుకున్నా, నేను మిమ్మల్ని ప్రేరణ చేసినా రాజబంధువులు దానికి అంగీకరించరు, ఆ విషయం నాకు తెలుసు అంటాడు. చూడండి ఎంత అద్భుతమైనటువంటి ఇది. అంత అద్భుతంగా వాళ్ళు తన యొక్క విషయాన్ని చెప్తూ ఉంటే ఆశ్చర్యం కలుగుతుంటుందన్నమాట. అప్పుడు దశరథుడు నిర్ణయించుకుంటాడు, పద్దెనిమిది సంవత్సరాలుగా ఇంత మహా అగ్ని పర్వతాన్ని తన హృదయంలో దాచుకుని ఎవ్వరికీ తెలియకుండా ఇంత ధీరోదాత్తంగా ఉన్నాడంటే ఇటువంటి వాడే యువరాజుకి అర్హత ఏర్పడింది ఇతనికి. కాబట్టి ఇతన్నే యువరాజును చేస్తానని అప్పుడు నిర్ణయించుకున్నాడు దశరథుడు. ఆ నిర్ణయించుకుని యువరాజ్య పట్టాభిషేకానికి చేయడం కోసం అన్ని ఏర్పాట్లు కూడా ఆయన చేసుకున్నాడు. ఈ రకంగా శ్రీరాముడు అనేక సంఘటనల్లో, ఎన్నెన్నో సంఘటనలు, వాటన్నిటి దగ్గర కూడా ఆయన ఈ రకంగా అన్నిటినీ ఎదుర్కొని ఇది చేస్తూ వచ్చాడు. వశిష్ఠ మహర్షి విష్ణువు అర్హత కావలసినటువంటి వేద విద్యను అందిస్తున్నాడని తెలిసి రాముణ్ణి పరీక్షించడానికే యాగరక్షణ సాకుతో ఆయన వచ్చారు. వశిష్ఠ మహర్షి ప్రేరణతో దశరథుడు దానికి అంగీకరించి రామలక్ష్మణుని ఆయనతో పంపితే సిద్ధాశ్రమం తీసుకువెళ్ళారు. తాటకి సుబాహుల్ని చంపుతాడని విశ్వామిత్ర మహర్షి భావిస్తే ఈయన ఏం చేశాడు? అసలు ఒక స్త్రీని వధించే పని బ్రహ్మత్వంలో ఉన్నటువంటి బ్రహ్మజ్ఞానే చేయలేడు. విశ్వహితాన్ని కోరుకునేటటువంటి రాముడు ఎలా చేస్తాడు? దానికి ఆయన ఏం చేశాడంటే, అంతేకాకుండా తాటకి సామాన్యురాలు కాదు, ఆమె సుకేతు అనేటటువంటి ఒక యక్షుడు సంతానం కోసం మహాదేవుణ్ణి గూర్చి తపస్సు చేస్తే అప్పుడు వరంగా పుట్టినటువంటి స్త్రీ ఆమె. అంతేకాకుండా ఆ సమయంలో ఆమె భర్త మరణించిన దుఃఖంలో ఉంది. దుఃఖంలో ఉన్నటువంటి వారిని కానీ, శరణు కోరినటువంటి వారిని కానీ, పారిపోతున్న వారిని కానీ వధించడం మహాదేవుని నియమాలకి విరుద్ధం. అన్ని విద్యలు నేర్చినటువంటి మహానుభావుడైనటువంటి శ్రీరామచంద్రుడు తాటకిని ఎలా వదిలిస్తాడు? ఆయన అక్కడ పరిశీలించాడు, సిద్ధాశ్రమంలో పరిశీలన చేశాడు. ఈ సుబాహు సిద్ధాశ్రమంలో విశ్వామిత్ర మహర్షి రసాయనిక ఆయుధాల మీద, ఔషధాల మీద పరిశోధనలు చేస్తుంటే అది రాక్షస సంహారం కోసం అని భయపడి అతను దాడి చేశాడు. దానివల్ల అక్కడ ఎవరికీ ప్రాణహాని జరగలేదు. కాబట్టి రాముడు తాటకి సుబాహులను దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి విశ్వామిత్రుని పట్ల ఉన్నటువంటి వాడి వ్యతిరేక భావాన్ని తొలగించి వాళ్ళకి బంధువులు ఉన్నటువంటి జనావాస ప్రాంతంలోకి వీళ్ళని పంపించి ప్రాణరక్షణ చేశాడు. దానితోటి విశ్వామిత్ర మహర్షికి విష్ణువు యోగ్యతకు కావలసిన అన్ని అర్హతలు శ్రీరాముడిలో ఉన్నాయన్న విషయం పూర్తిగా అర్థమైంది. అందుకోసం ఆయన ఏం చేశారంటే, అంతకు పూర్వమే విశ్వామిత్ర మహర్షి సీత శ్వేతకేతు యొక్క గురుకులంలో చదువుతూ ఉంటే ఆమె కూడా ఈ విష్ణు అర్హతకు సంబంధించినటువంటి యో వేద విద్యను అందించాడు. కాబట్టి విష్ణు అర్హతకి సంబంధించిన వేద విద్యను పొందిన సీతారాముల యొక్క వివాహాన్ని సంకల్పించాడు ఆయన. ఎందుకంటే శివధనుస్సును ఎక్కుపెట్టిన వారికే విష్ణు ధనుస్సును ధరించి ఖరదూషణాదుల వంటి మహాక్రూరులైన రాక్షసులను సంహరించేటటువంటి అర్హత ఏర్పడుతుంది. అందుకోసం ఆయన మహాధనుర్యజ్ఞ సమయంలో రామలక్ష్మణులతో అటువైపు వెళ్తారన్నమాట.
అసలు ఈ అస్త్ర విద్యలో ప్రథముడు అస్త్ర విద్యకు ఆది పురుషుడైనటువంటి మహాదేవుడు. ఆయన ప్రపంచం మహాప్రమాదంలో పడినప్పుడు మాత్రమే అస్త్రాన్ని ధరిస్తారు. ఆయన త్రిపురాసుర సంహారంలో మాత్రమే ఆయన ధనుస్సును పట్టుకున్నారు. ఆ తర్వాత శ్రీరాముడే ప్రథముడు, ఆ తర్వాత లక్ష్మణుడు, ఆ తర్వాత కర్ణుడు, ఆ తర్వాత బర్బరీకుడు, ఆ తర్వాత ఏకలవ్యుడు, ఆ తర్వాత మేఘనాథుడు, ఆ తర్వాత భీష్ముడు, ఆ తర్వాత ద్రోణుడు. ఈ పది మంది కూడా అస్త్ర విద్యలో గొప్పవారు. మహాభారత యుద్ధం తర్వాత ఈ అస్త్ర విద్య వల్ల అనేక నాశనాలు జరుగుతున్నాయని శ్రీకృష్ణుడు ఈ అస్త్ర విద్యను తనలో లయం చేసుకున్నాడు. ఆ రకంగా ఈయన ఇది చేశాడు. తర్వాత మహాధనుర్యజ్ఞ సమయంలో శివధనుస్సును ఎక్కుపెట్టాలని దశాననుడు ప్రయత్నించాడు. ప్రయత్నిస్తే దాన్ని విశ్వామిత్ర మహర్షి అడ్డుకున్నారు. ఈ ధనుస్సును ఎక్కుపెట్టే అధికారాన్ని సీత అయోధ్య రాకుమారునికి ఇచ్చిందని చెప్పడంతో దశాననుడు వెనక్కి వెళ్ళిపోతే రాముడు ఆ ధనుస్సును ఎక్కుపెట్టడం జరుగుతుంది. ఆ తర్వాత వనవాస కాలంలో అగస్త్యాశ్రమానికి వెళ్ళినప్పుడు విష్ణు ధనుస్సుని అగస్త్య మహర్షి రామునికి ఇచ్చి రాక్షస సంహారం కోసం దీన్ని వినియోగించు అంటాడు. ఈ రకంగా శ్రీరామచంద్రుడు మహర్షులందరూ కోరుకున్నటువంటి రామరాజ్యం రావాలని మహర్షులందరూ కోరుకోవడానికి కారణమైనటువంటి శ్రీరాముడు ఎంత ఉన్నతుడు. అలాంటి శ్రీరాముని మీద అనేక రకాలైనటువంటి మాటలు చూస్తుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈ సత్యార్థాలన్నింటినీ కూడా మీ ముందు ఉంచడం కోసమే అనేక రామాయణాల్లో ఉన్నటువంటి ఈ మార్మిక విషయాల్ని ఇలా మీ ముందు ప్రస్తావించేటువంటి సాహసం చేశాను. హరి ఓం తత్సత్.